జై శ్రీరామ్. అందరికీ నమస్తే. నేను రాఘవేంద్ర తెలుగు ట్రావెలర్ని. ఫ్రెండ్స్, ఇవాళ నేను తమిళనాడులోని కాంచీపురం వచ్చాను. కాంచీపురం రావాలంటే మన తెలుగు రాష్ట్రాల నుంచి ఒకటి చెన్నై నుంచి రావచ్చు, మరొకటి తిరుపతి నుంచి రావచ్చు. చెన్నై నుంచి అయితే 70 కిలోమీటర్లు ఉంటుంది. తిరుపతి నుంచి అయితే మనకు 110 కిలోమీటర్ దాకా వస్తుంది. మన కాంచీపురం 18 మహాశక్తిపీఠాల్లో రెండవ శక్తిపీఠం కంచి కామాక్షమ్మ దేవి ఆలయం. మనకు ఈ గుడి టైమింగ్స్ వచ్చి ఉదయం 7:30 నుంచి మధ్యాహ్నం 12:30 వరకు, తిరిగి 4 గంటల నుంచి రాత్రి 7 గంటల వరకు. 11:55 అవుతుంది, అందుకని జనాలు పరిగెడుతున్నారు క్యూ లైన్లోకి. ఇంకా 5 నిమిషాలు అయితే క్లోజ్ అవుతుంది టెంపుల్. ఈ దేవాలయం 4, 5వ శతాబ్దంలో చోళులు, పల్లవరాజులు నిర్మించారట. మనకు కాంచీపురంలో 1000కి పైన గుళ్ళు ఉండేవట. ఇప్పుడు ప్రస్తుతానికి 100కు పైనే ఉన్నాయి. మిగతా ఆలయాలన్నీ ధ్వంసం అయిపోయాయి. ఇక్కడ మనకు కామాక్షి అమ్మవారు యోగాసన భంగిమలో దర్శనమిస్తారు. కాంచీపురంలో చూడవలసిన దేవాలయాలు 3 ఉన్నాయండి ముఖ్యంగా. ఒకటవది వరదరాజుల స్వామివారి ఆలయం, విష్ణు కంచిలో ఉంది. ఆ దర్శనం అయిపోయిందండి, బయటకు వస్తున్నాను. టైం అయిపోయింది, గుడి క్లోజ్ చేస్తున్నారు. వరదరాజుల స్వామివారి ఆలయం విష్ణు కంచి. అక్కడే మనకు బంగారు వెండి బల్లుల విగ్రహాలు కనబడతాయి. బంగారు వెండి బల్లులు ఉంటాయి అక్కడే. తన స్పర్శ దర్శనం చేసుకుంటారు. రెండవది వచ్చేసి మనకు రెండో గుడి వచ్చేసి కైలాసనాథ ఆలయం. ఇది శివకంచిలో ఉందండి, శివుని టెంపుల్. మూడవది వచ్చేసి కామాక్షి అమ్మ దేవాలయం. ఇది కంచి. శివకంచి, విష్ణు కంచి, కంచి, ఈ మూడు కంచిలు కలిసి మన కాంచీపురంగా మారిపోయిందండి. ఓకేనండి, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై హింద్.